ఇదొక ఫార్ములా. డబ్బులున్న వాళ్ళకేమో ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉన్న వాళ్ళకేమో డబ్బు ఉండదు. పరమాత్మ ఎట్లా చేస్తాడు చూడండి ఒకసారి, అర్థమైందా? సో ఈరోజు నేను చెప్పడానికి మెయిన్ టాపిక్ ఏంటంటే, 2022 2021లోను మా యొక్క శిష్యుడు ఏసీ రమేష్ money mantra క్లాస్కి వెళ్ళొచ్చాడు. నేను వెళ్ళలేదు. money mantra క్లాస్కి వెళ్ళి బుక్ తీసుకొని వచ్చాను నా దగ్గరికి. అప్పుడు నేను 2-3 పేజీలు చదివాను. దీంట్లో 16 పేజీ దాకా చదివాను నేను. ఆ తర్వాత చదవలేదు. 19వ మంత్రం చదవలేదు నేను. సో నా ఉన్న షెడ్యూల్ ప్రకారం నేను చదవలేను, తర్వాత చదువుతా. ఇప్పుడు ఈ బుక్కే ఎందుకు చెప్తున్నానంటే, సడన్గా నేను నిన్న మా శ్రీమతి పుట్టినరోజు సందర్భంగా నేను ల్యాప్టాప్ పనిచేస్తూ ఉన్నప్పుడు మన యూట్యూబ్లలో తక్కువని ఒక వీడియోలో Anantha Krishna Swamy మరణించారు అని ఆ వీడియో రావడం జరిగింది. నిన్నంతా మా శ్రీమతి పుట్టినరోజు కాబట్టి మేము